మల్కాజ్గిరిలోని అన్నపూర్ణ సొసైటీ భూ వివాదంపై వాస్తవాలు వెలుగులోకి రావాలంటే డిజిటల్ సర్వే చేయించాలని డివిజన్ కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్ డిమాండ్ చేశారు. ఇటీవల గౌతమ్ నగర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె ఈ విషయాన్ని స్పష్టం చేశారు. లేఅవుట్ ప్రకారం 8 ఎకరాలు మాత్రమే ఉండాల్సిన సొసైటీ భూమి 10 ఎకరాలుగా ఎలా మారిందని కార్పొరేటర్ ప్రశ్నించారు. ఈ విషయంపై సొసైటీ సభ్యులు సమాధానం చెప్పాలని ఆమె కోరారు. గత 5 సంవత్సరాలుగా డివిజన్లో కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయని గుర్తు చేస్తూ కొంతమంది రాజకీయ కక్షతో తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారని ఆమె ఆరోపించారు. అక్రమంగా ఆక్రమించి అమ్ముకున్న ప్లాట్లకు కొంతమంది నాయకుల మద్దతు ఉండటం విచారకరమని ఆయన అన్నారు. కొందరు వ్యక్తులు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ప్లాట్ను రోడ్లుగా చూపిస్తూ అమాయకులను మోసం చేస్తున్నారని ఆమె ఆరోపించారు.
మా ఎమ్మెల్యే గారు ఫాలో చేసి అక్కడ ఒక ఫైర్ స్టేషన్ శాంక్షన్ చేపించి మంత్రుల దగ్గర తిరిగి పొంగులేటి గారి దగ్గర, పొంగులేటి గారు అసలు సబ్జెక్ట్ తెలుసా అండి కాంగ్రెస్ నైనా? పొంగులేటి గారు ఒక మినిస్టర్, దేనికి సంబంధించిన మినిస్టరు? ఏమన్నా జాగా ఉంటే మాకు కేటాయించండి అని చెప్పాము. కానీ ఇలా జాగా కేటాయించింది జిహెచ్ఎంసీ అల్వాల్లో ఫైర్ ఇంజిన్, పొంగులేటి గారికి సంబంధం లేదు. జిహెచ్ఎంసీ వాళ్ళు అది ఫైర్ ఇంజిన్కి చేసిన శాంక్షన్ చేసిన జిహెచ్ఎంసీ వాళ్ళు ఇచ్చిన జాగా అది. దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారిని బురద జల్లుతారు. ఏమని, మేము తీసుకొచ్చినాం, మేము తీసుకొచ్చినాం, మేము తీసుకొచ్చినాం, మా అన్న తెచ్చిండు, మా అన్న తెచ్చిండు, మా అన్న తెచ్చిండని. నిజంగా కూడా ఎంత సిగ్గుచేటంటే ఆ పేపర్ ఏది, ప్రతి లెటర్కి టపాచా ఉంటుంది, ఇన్వర్డ్ అనేది ఉంటుంది. ఎక్కడైనా సిస్టమ్, ఈవెన్ మన మున్సిపల్ ఆఫీస్లో వెళ్ళినా కానీ ఏ అధికారుల దగ్గరికి వెళ్ళినా ఇన్వర్డ్ సెక్షన్ అనేది ఉంటుంది. ఏ మినిస్టర్ దగ్గర పోయినా ఎక్కడ పోయినా ఒక ఇన్వర్డ్ సెక్షన్ ఉంటుంది. ఇన్వర్డ్లో మనం ఒక లెటర్ ఇచ్చినప్పుడు మనకు ఒక టపా చేసి ఇస్తారు, అక్నాలజ్మెంట్ అనేది ఉంటుంది. ఇలా వీళ్ళు ఇచ్చారు, దీనికి ఒక టపాచా లేదు, అక్నాలజ్మెంట్ లేదు. ఇంకోటి ఇలా బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే ఇది 15వ తారీఖు 1వ నెల 2024లో ఇచ్చినట్టు చూపిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు. 15వ తారీఖు నిజంగా కూడా అందరం మనం సంక్రాంతి చేసుకుని ఇళ్ళలో పతంగులు ఎగరేస్తాం మనం. ఈ హాలిడే రోజు పోయి ఎట్లా ఇచ్చిరండి? గవర్నమెంట్ ఏమైనా పని చేసిందా రోజు? అంటే మా ఎమ్మెల్యే గారు సాధించిన దాన్ని తట్టుకోలేక ఇది ఒక లెటర్ క్రియేట్ చేశారు. దీని మీద కూడా మేము ఆర్టీఐ చేస్తున్నాం. అసలు దీని సంగతి ఏంది, కథ ఏంది అన్నది ఈ లెటర్ మీద కూడా ఆర్టీఐ చేస్తున్నాం. దీని సంగతి ఏంది, దీని